నా ఓటు మోదీకే, ఎందుకంటే నా దేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దాడు కాబట్టి. నా ఓటు మోదీకే, ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల ఆకాంక్షలు నెరవేర్చి అయోధ్య రామ మందిరం నిర్మించాడు కాబట్టి. నా ఓటు మోడీకే, ఎందుకంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి నా దేశ సార్వభౌమాధికారాన్ని పటిష్టం చేశాడు కాబట్టి. నా ఓటు మోడీకే, ఎందుకంటే దేశంలో ప్రతి పేదవానికి ఇంటితో పాటు వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మించాడు కాబట్టి. నా ఓటు మోదీకే, ఎందుకంటే దేశంలో ప్రతి వీధి వ్యాపారికి పదివేల నుంచి యాభై వేల వరకు వ్యాపార పెట్టుబడి సాయం చేశాడు కాబట్టి. నా ఓటు మోడీకే, ఎందుకంటే దేశంలోని ప్రతి రైతన్నకు ఆరు వేల రూపాయల పెట్టుబడి సాయంతో పాటు అత్యధిక ఎరువుల సబ్సిడీ అందిస్తున్నాడు కాబట్టి. నా ఓటు మోదీకే, ఎందుకంటే మాతృమూర్తుల కష్టాలను తీరుస్తూ పదకొండు కోట్ల ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చాడు కాబట్టి. నా ఓటు మోదీకే, ఎందుకంటే గ్రామంలోని రోడ్ల నుంచి మొదలుకొని జాతీయ రహదారుల వరకు అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దాడు కాబట్టి. నా ఓటు మోదీకే, ఎందుకంటే నా దేశం మోదీ చేతిలో సురక్షితంగా, సుభిక్షంగా ఉంది కాబట్టి.